హాయ్ అండి, ఈరోజు పిల్లలకి noodles చేస్తున్నాను. బయట మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరుకుతాయి కదా, అలాంటివే కానీ ఇంట్లో మనం ఫ్రెష్గా చేసుకుంటున్నాం. ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవచ్చు. కాకపోతే ఇవి మైదాది కాదు, వీట్ ఫ్లోర్ తోటి చేసిన noodles తెప్పించాను. అవి noodles చేస్తున్నాను. ముందుగా వాటర్ అయితే పెట్టుకున్నాను, టైం పడుతుంది కాబట్టి వాటర్ పెట్టేసుకొని noodles ఇందులో వేసేసుకుందాం. ఫస్ట్ ఉడికించుకోవాలి. ఇలా ఇవి ఉడుకుతూ ఉంటే మనం అన్ని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుందాము. ఇవి నలుగురికి సరిపడా noodles. ఇంకా కావాల్సినవి రెండు ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, క్యాబేజీ, మెయిన్ క్యాబేజీ వేసుకొని క్యాబేజీ కట్ చేసి దీన్ని noodles లాగా స్లైస్ లాగా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటాను. సోయా సాస్, చిల్లీ సాస్, కొంచెం గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, సాల్ట్. ఇంతే అండి. సింపుల్ సింపుల్గా ఫటాఫట్ అయిపోయే noodles మరి చేసేస్తాము. వెళ్ళిపోదాము. ఇవి ఉడికే లోపల ఇవన్నీ కట్ చేసి పెట్టుకుందాం వెజిటబుల్స్ అన్నీ. చూడండి, తొందరగా ఉడికిపోతాయి ఇవి. ఇలా చూసుకొని కొంచెం కిందకి పైనకి కలుపుకొని ఒక సెవెంటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఇలా చూస్తే ఇంకా చూడండి, ఇలా కట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇది తీసిన తర్వాత కూడా మెత్తగా అయిపోతాయి కాబట్టి ఆపేసి ఇలా స్ట్రైనర్లో వేసేసి మొత్తం వాటర్ అంతా తీసేద్దాం. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి ఇందులో, ఒకదానికొకటి అంటకుండా ఉంటాయి. ఇలాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్ట్రైనర్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే కొంచెం చల్లటి నీళ్ళు పోసేయాలి. ఆ వేడి వెళ్ళిపోతే అతుక్కోకుండా noodles అనేవి అతుక్కోకుండా ఉంటాయి. ఇది క్యాబేజీని సన్నగా లేయర్స్ లేయర్స్ లాగా noodles లాగా కట్ చేసుకుందాము. ఇలాగా మీరు ఆలు తురిమేది ఉంటే చూడండి, ఇట్లా స్లైస్ లాగా కట్ చేసేది, దాంతో తురిమినా వస్తుంది. లేదంటే ఇలాగా చూడండి, ఇలాగ పొడు పొడుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్యాప్సికము, క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ పొడవుగా స్లైస్ లాగా. క్యాబేజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం. noodles ఇలా వాటర్ అంతా పోయేలాగా డ్రైన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టేసుకోవాలి. మనం noodles లో ఈ వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం ఇలా కలిపి పెట్టుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఈ పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. మూకుడు లాంటివి అయితే మంచిగా వస్తాయి. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ ఆయిల్ వేడయ్యేసరికి మనము ఒక బౌల్లో ఎగ్స్ బీట్ చేసుకుందాము. కొంచెం సాల్ట్, కారం వేసి దీంట్లో ఎగ్స్ కొట్టేసుకుందాము. బౌల్లో మన ఇష్టానికి తగ్గట్టు నేనైతే నాలుగైదు ఎగ్స్ కొడుతున్నాను. ఎగ్స్ బీట్ చేసుకోవాలి. అంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఇది నలుగురు ఐదుగురికి అవుతుంది, సరిపోరా. ఇలాగా బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకుంటే అంత ప్లఫీగా వస్తుంది అనమాట. అందుకని బీట్ చేసుకొని ఈ మూకుడులో ఆయిల్ వేసేసుకున్నాం కదా, దాంట్లోకి ఇది వేసి ముందు ఎగ్ బీట్ చేసి ఇది ఆయిల్లో వేసేసుకుందాం. ముందు వేసేసుకొని ఇలాగా తిప్పుతూ ఉండాలి. అవి పీసెస్ లాగా అవుతాయి అన్నమాట. ఇలా చేస్తుంటే వెంటనే కొంచెం కలుపుతూ ఉంటే ఇలాగా హై ఫ్లేమ్ మీద పెడితే ఫాస్ట్గా ఉడికిపోతుంది ఇది. ఇదంతా ఇలా చేసేసి బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇలాగా హై ఫ్లేమ్ మీద పెట్టేసి కలుపుతూ ఉంటే ఇవి ముక్కలు ముక్కలుగా అవుతాయి. వీటికి ఎప్పుడు noodles కి ఎప్పుడు ఇలా పెద్ద బాండ్లీ అయితేనే బాగా కలపడానికి ఈజీగా ఉంటాయి. ఇలాగా తీసేసుకుందాము. మొత్తం తీసేసుకొని ఇది మళ్ళీ ఇదే దాంట్లోకి బాండ్లకి ఆయిల్ పెట్టుకొని మనం క్యాప్సికము, పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు పాయలు వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్న ఆ పచ్చిమిర్చి వెల్లుల్లి వేసేసుకుందాము. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు, కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికము, క్యారెట్, అలాగే ఆనియన్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసేసుకొని ఇంట్లోకి కలుపుకోవాలి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ తర్వాత క్యాబ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. noodles అన్నీ ఒకటేసారి చేయడం కష్టం అనిపిస్తే ఇలాగా కొంచెం కొంచెం ఉడికించుకొని పక్కన పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా కొన్ని కొన్ని తీసి చేసుకోవచ్చు. ఇది కొంచెం సాఫ్ట్ అవ్వాలి, ఒక రెండు నిమిషాలు. దీంట్లోకే ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా. మనం పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని లైట్గా కారం, కొంచెం చిల్లీ సాస్ ఇప్పుడు వేస్తే మంచిగా కలుస్తుందని వేసి ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్, సోయా సాస్, లైట్గా కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తున్నా. ఇవి ఒక్కసారి కలుపుకుందాము. అన్నీ సాఫ్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి noodles వేసుకుందాం. ఇలా ఉడికించి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసి పెట్టుకోవచ్చు. వేడి వేడిగా ఒక్కరిద్దరికి కూడా ఎన్నంటనే అలా చేసుకోవచ్చు. ఇలా వేసేసుకుందాం. ఇలా ఉడికించి పెట్టుకుంటే ఈవినింగ్ కానీ పిల్లలకు కానీ అప్పటికప్పుడు వేడి వేడిగా ఈజీగా అవుతుంది, ఫాస్ట్గా అవుతుంది పని, చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఒకసారి అంతా కలిపిన తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఒకసారి సాటే చేసుకుంటే సరిపోద్ది. రెండు స్పూన్లతో అయితే మంచిగా కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా లోకే మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అదంతా వేసేసుకుందాము. ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసి ఆపేసుకోవడమే. ఇలా కిందికి మీదికి అంటుంటే కలుస్తాయి. వీటి వీటికి వేరే గంట ఉంటుందండి, ఇట్లాగా ఫింగర్స్ లాగా ఉంటుంది noodles కలిపేది. అది దాంతో అయితే ఈజీగా కలుస్తుంది. లైట్గా అజినమోటో మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇది ఆప్షనల్. వేసి ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. లైట్గా వేస్తున్నా నేనైతే. ఇది వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఎప్పుడో ఒకసారి మనం చేసుకునేది కాబట్టి జస్ట్ టేస్ట్ బయట వాళ్ళు వేస్తారు ఖచ్చితంగా, నేను ఎప్పుడు వేయను. జస్ట్ మీకు చూపించడానికి లైట్గా చేశాను, వేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, అది ఎంత హెల్త్కి మంచిది కాదు, అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి చిన్న పించే కాబట్టి వేసుకుంటే వేసుకోండి. కలిపేసుకున్నాం కదా, అన్నీ వేసేసుకున్నాము. ఇప్పుడు ఒక్కసారి ఇలా పైకి కిందికి చక్కగా కలుస్తుంది. చేయగలిగితే ఇలా చేసుకోండి. అంటే నిండుగా అయినాయి కదా, కలపడానికి ఇబ్బంది అవుతుందని ఇలా చేసినామంటే అయిపోయింది. రెడీ అయిపోయినాయండి noodles. ఒక్కసారి సాల్ట్ టేస్ట్ చూసేసి మనం సరిపోయిందండి. లైట్గా సాల్ట్ తక్కువ అనిపిస్తుంది కానీ ఓకే, అంత ఎక్కువ లేదు, కరెక్ట్గా సరిపోయిందంతా. స్టవ్ ఆపేసుకుందాము. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని టేస్ట్ చూద్దాం. మరి ఇవి వేడి వేడిగా తింటేనే బాగుంటాయి, చల్లగా అయితే టేస్ట్ పోతుంది కదా, అందుకని వేడివేడిగా తినేద్దాం. నేనైతే టేస్ట్ చూడడానికి పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం గార్నిష్ చేసి ఇచ్చారంటే డిఫరెంట్ కలర్ఫుల్గా ఎంత బాగుంది. ప్లేట్ చూస్తేనే తినాలని పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు మన పిల్లలు. మరి అందుకని ఇంట్లో అందరికీ ఒకసారి ఇలాగ డిఫరెంట్ టైప్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ ఇలా చేయండి, ఇష్టంగా తింటారు. దీనికి కొంచెం ఆనియన్ ఒక ఒక ఆనియన్ అలా కట్ చేసి పెట్టుకొని, చిన్న నిమ్మకాయ కొంచెం ఇలా చిన్న నిమ్మకాయ పిండుకొని, కొంచెం సాస్, అంటే పిల్లలకైతే సాస్ పెట్టుకుంటారు, ఇది ఎక్కువ స్పైసీ చేయలేదు పిల్లలు తింటారని, అందుకని మరి టేస్ట్ చూస్తున్నాను. ఆహా, సూపర్ అండి, అసలు సేమ్ బయట తెచ్చినలాగే మస్తు సెట్ అయింది. మరి ఇది మిస్ అవ్వద్దు అంటే వెంటనే చూసేయండి, చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చుతుంది, చేసేయండి. మరి మరి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.